హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేను మీకు మట్టగిడసల పులుసు, అదేనండి బురద మట్టల పులుసు చేసి చూపిస్తాను. వరి పొలాలన్నీ చేతికొచ్చినాయండి. పంట కాలువల్లో పై పై తేట నీళ్ళన్నీ వెళ్ళిపోతాయి కదా, అడుగు నుండే బురదలో దొరుకుతాయండి ఈ బురద మట్టలు. వాటిని నేను పొద్దున పట్టించాను. వాటిని నేను 1 కిలో తీసుకొచ్చి పాతకాలం నాటి వంట మా అమ్మగారు మా చిన్నప్పుడు మాకు ఎలా చేసి చూపించేదో మీకు ఈరోజు నేను సింపుల్గా అలా చేసి చూపిస్తాను. ఇంకా ఆలస్యం ఎందుకు, ఈ మట్ట గుడిసెల్ని బాగా బూడిదేసి రుద్ది ఈకలో తోకలు అన్నీ కోసేసి శుభ్రంగా చేసుకుని ఎలా చేయాలో మీకు చేసి చూపిస్తాను. ఇగో చూసారండి, ఎలా ఎగురుతున్నాయి చూసారా, లైవ్ లైవ్. <laughs> ఈ చేపలు రుద్దటానికి ముందుగా బూడిద రెడీగా పెట్టుకోవాలండి. ఒక్కొక్క చేపని ఇలా తీసుకుని మనం ఈ బూడిద రాసి నేలకేసి బాగా ఈ పైనున్న పులుసు అంతా ఇలా పోయే వరకు చక్కగా ఇలాగ రుద్దుకోవాలన్నమాట. ఇది ఈ విధంగా రుద్దాల. ఇదిగో చూసారా ఎలా పోతుందో పులుసు, అదిగో చూడండి. అన్ని వైపులు కూడా ఇలా పులుసు అంతా పోయే వరకు చక్కగా రుద్దుకొని అదిగో పులుసు పోతుంది చూసారా, అట్లా పోద్దన్నమాట. వరిచేలు బాగా పండిపోయి వంగినప్పుడు నీళ్ళని తీసేస్తారు కాలువలకి. తీసేసినప్పుడు ఏమవుద్దంటే ఈ చేలల్లో ఉన్నాయన్నీ ఈ పంట కాలువలోకి వచ్చేస్తాయి. పంట కాలువలో నీళ్ళన్నీ వెళ్ళిపోయిన తర్వాత ఒట్టి బురద మిగులుద్ది అనమాట. ఆ బురదలోనే ఇవి బాగా లోపలికి వెళ్ళిపోయి దాక్కునే కొరమైన పిల్లలు కానీ మట్టగిడసలు కానీ. నేను మా అన్నయ్య డ్రాయర్లు వేసుకుని, అరే చిన్నోడా చేపలు పట్టరారా అనేవాడు తాతయ్య. మట్టగిడసలు బాగా దొరుకుతున్నాయి ఎల్లండ్రా అనేవాడు. మన పొలం కాడికి వెళ్ళి మన కాలువ దగ్గరే శుభ్రంగా గండేసి నీళ్ళన్నీ కింద కొట్టేసి ఆ బురదలో దాక్కునుండేవి. చెరువు పక్కనే, అటు నుంచి నేను, ఇటు నుంచి మా అన్నయ్య, మేమిద్దరు. అప్పుడు మా తమ్ముడు చాలా చిన్నపిల్లాడు, మా అన్నయ్య పెద్దోడు నాకంటే కూడా. ఆడు బాగా పట్టేవాడు చేపలు నాకంటే.
అవి పట్టి పెద్ద క్యాను కనీసం 2-3 కిలోలు పట్టుకొచ్చేవాళ్ళం. మా ఇంట్లో జనాభా ఎక్కువ కదండి, ముగ్గురు ఆడవాళ్ళు, ముగ్గురు మగపిల్లలు, మా నాన్న, మా అమ్మ, మొత్తం 8 మందిమి. మళ్ళీ ఎవరన్నా వస్తే మా అమ్మ మాత్రం ఎవరిని వస్తే పెట్టేది అన్నం. మా తల్లి ఆడందో కానీ చచ్చిపోయి ఎవరిని వచ్చి అమ్మ చిట్టమ్మ గారు కొద్దిగా కూర అమ్మ అంటే చేపల కూర వేసి ఇచ్చేది, ఏ కూర అయినా వేసి ఇచ్చేది. అలాగా వండి అందరం కూర్చొని చుట్టూ ప్లేట్లు పట్టుకుని పెద్ద మట్టికుండ, అప్పుడు మట్టికుండ, అప్పుడు కూడా పెద్దగా కుండ ఉండేది. ఆ కుండ నిండా వేసి వండితే చిట్టమ్మ గారు చేపల పులుసా ఇక్కడికి వస్తుంది వాసన అని వాళ్ళు రోడ్డు మీద పోయేవాళ్ళు. అట్లా ఉండేది మా అమ్మ చేతి వంట కానీ ఆ కూర వాసన కానీ టేస్ట్ అయితే ఇక దాన్ని చెప్పవసలే, ఇక సూపర్ అనమాట. మా అమ్మ వండితే ఏ కూర వండినా సరే ఆఖరికి పచ్చడి చేసినా కానీ అమృతం అట్లా ఉండేది. అప్పుడు అందరం చుట్టూ కూర్చుంటే మధ్యన దాకబెట్టి మా నాన్నకి మాత్రం నడుము ముక్కలు అండోయ్, ఈ తోక ముక్కలు తలకాయ ముక్కలు తినేవాడు కాదు, ఈ నడుము ముక్కలే తినేవాడు. నడుము ముక్కలు కనుక రాకపోతే ఏంటి నడుము ముక్కలు మీరు తిన్నాక నాకు తోక ముక్కలు వేసారా అంటాడు. అందుకనే మా నాన్నకు ముందు నడుము ముక్కలు వేసి ఆ తర్వాత మా అమ్మ మాకు ఈ ముక్కలు వేసి పెట్టేది. తోక ముక్క అయినా ఏ ముక్క అయినా కానీ మహారుచి. పులుసుతోనే ప్లేట్ అన్నం తినేవాడు నేనైతే. అయిపోయినాయండి చేసేది. ఈ చిన్న చేపలకి ఎంత బాగా రుద్ది ఉప్పేసి బాగా కడుక్కుంటే అంత టేస్ట్ ఉంటాయి అన్నమాట. చింతపండు, ఉప్పు, కారం, పచ్చిమిరపకాయలు ఉడుకుతూ కదండి ముక్క, అబా ఇక అది చెప్పడానికి అలవ కాదు. ముక్క ఉడుకుతుంటే ఉంటుంది వాసన. మా అమ్మ ఆ రోజున వండిన వాసన నాకు ఇప్పటికీ గుర్తుంది. అదే వాసన ఇప్పుడు రావాలి. పులుసుకు కావాల్సిన పదార్థాలన్నీ ఇక్కడ ఉన్నాయండి. 8 పచ్చిమిరపకాయలండి, 6 మీడియం సైజు ఉల్లిపాయలు, ఒక పిడికెడు కొత్తిమీర, పెద్ద నిమ్మకాయ సైజు అంతా చింతపండు. ఈ చింతపండుని ఇప్పుడే నానబెట్టేసుకుందామండి. ఇలా చిప్పేసి నిండా నీళ్లు పోసుకుందాం. ఒక అర లీటర్ నీళ్లు పోతే ఫుల్గా నానుద్ది అనమాట మెత్తగా. Right, okay. ఉల్లిపాయలు మాత్రం చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకుని పచ్చిమిరపకాయలు చీలికలు చేసి పక్కన పెట్టుకుందాం. ఓకే. చేప ముక్కలన్నీ కుండలో వేసుకొని కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం.
చీలికలు చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర వేసుకొని రుచికి సరిపడా గల్లుప్పు వేసుకుందాం. ఈ చేపల పులుసుకి గల్లుప్పే చాలా రుచిస్తుందండి. చిటికెడు పసుపు, 2 చెంచాల కారం. పచ్చిమిర్చి కూడా ఉంది కాబట్టి నేను కారం 2 చెంచాలు వేసానండి. ఇప్పుడు 3 చెంచాల నూనె వేసుకొని ఈ మొత్తం మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలన్నమాట. ఇదంతా బాగా కలుపుకొని మనం తీసి పెట్టుకున్న చింతపండు పులుసు పోసుకుందాం. చింతపండు పులుసు మొత్తం ఇప్పుడే పోసుకోకూడదండి. కూర ఉడుకుబట్టిన తర్వాత ఈ పులుపు మొత్తం లాక్కుంటుంది కదా, అప్పుడు తక్కువైతే మళ్ళీ వేసుకోవడానికి కొంచెం తీసి పక్కన పెట్టుకుందాం. ముక్కలు మునిగే వరకు నీళ్లు పోసుకుంటే సరిపోతుందండి. సూపర్, కరెక్ట్ సరిపోయినాయి అన్నీ, బ్రహ్మాండంగా ఉంది. ఈ విధంగా అంతా ఒక్కసారి కలుపుకొని పొయ్యి మీద పెట్టి ఒక్క 20 నిమిషాల సేపు ఉడకబెట్టుకుంటే మన రుచికరమైన మట్టగిడసల పులుసు రెడీ. ఓకే, ఇప్పుడు పొయ్యి మీద పెట్టి ఉడకబెట్టేద్దాం. మీడియం మంట మీద 20 నుంచి 25 నిమిషాలు ఉడకబెట్టుకోవాలండి ఇది. చూసారండి, బాగా ఉడకబట్టింది. ఇలా మధ్య మధ్యలో ఒక్కోసారి కలుపుకుంటూ ఉండాలండి. ఇలా ఉడుకుతున్నప్పుడే ఇంకొంచెం కొత్తిమీర వేసుకుంటే రుచి బాగా ఉంటుందండి. పులుపు, ఉప్పు, కారాలు కనుక ఎక్కువ తక్కువ అయితే ఇప్పుడే సరి చేసుకోండి. పులుపు కనుక ఎక్కువైతే కాస్తంత నీళ్లు పోసుకుని ఉడికించుకోండి. ముందరున్న చిన్నదాని అందమేమో చందమామ సిగ్గు చెంది సాగిపోయే దాగిపోయే, పొందుగోరు చిన్నవాని తొందరేమో మూడు ముళ్ళ మాట కూడా మరచిపోయే తోచదాయే. 25 నిమిషాలు ఉడికిచ్చానండి. మన మట్టగిడసల చేపల పులుసు రెడీ అయిపోయినట్లే. చూశారు కదండి, చాలా ఈజీ పద్ధతి అనమాట. పాతకాలం నాడు ఇలాగే అన్నీ ఒక్కసారి కలిపి పొయ్యి మీద పెట్టి ఉడకనిచ్చేవాడు అనమాట.
పర్ఫెక్ట్గా అన్నీ సరిపోయినాయి. ఉప్పు, కారం, పులుపు సూపర్గా సరిపోయినాయి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. ఈ వాసనకి నాకే వస్తుంది చూడండి, ఈ గాలికి ఈ పొగంతా నా మీదకి వస్తుంది. అబ్బా, వర్షం స్టార్ట్ అయిందండి. సన్న సన్నగా చినుకులు పడుతున్నాయి. ఈ చల్లని వాతావరణానికి ఈ చల్లగా చినుకులు పడేటప్పుడు వేడి వేడిగా మట్టగిడసల పులుసు వేసుకుని తింటే ఉంటుందండి. అబ్బా సూపర్గా ఉంటుందండి. ఇంత కలర్ఫుల్గా ఉందండి కూర కూడా, చాలా బాగా వచ్చింది. పచ్చిమిరపకాయలు మట్టగిడసలు రెండు కలిపి పులుసుతో తీసుకొని ఇలా వేసుకుంటే ఉంటుందండి. అబ్బా, ముక్కలన్నీ పక్కన పెట్టుకుని ముందు పులుసుతో తిందామండి. అబ్బా కాలుతుందండి. పులుసుని ఈ విధంగా ఎక్కువ వేసుకుని జంపుగా ఇలా ఎక్కువగా కలుపుకోవాలండి. పచ్చిమిరపకాయ ముక్కలు ఈ పులుసు ఇలా బాగా కలుపుకుంటే ఒక పచ్చిమిరపకాయ ముక్క మడత పెట్టేసి ఈ పులుసుతో తిందామండి. దీని టేస్ట్ ఏంటో తెలుస్తుంది. రుచి మాత్రం అదిరిపోయిందండి, బ్రహ్మాండంగా ఉంది. ఈ మట్టగిడసకి మధ్యలో ఒకటే ముళ్ళు ఉంటుందండి. ముళ్ళు ఎక్కువ ఉంటాయని భయపడాల్సిన అవసరం లేదు. ఇలా మొత్తం ఇలా ఒలుచుకుని ఇలా కండ తీసుకుని ఫస్ట్ ముద్దలో ముక్క పెట్టుకుని కూడా తిని చూద్దామండి. ముక్క భలే ఉడికిందండి. రుచి మాత్రం సూపర్గా ఉంది. దీన్ని ఇప్పుడు పట్టు పట్టేస్తానండి, వదిలేదేలే. చూసారా, ఇదొక్కటే సెంటర్లో ఉంటుందండి ముళ్ళు. ఈ ముళ్ళు ఇలా తీసుకుని కానీ పక్కన పెట్టుకుంటే మిగతా మొత్తం కండంతా కళ్ళు మూసుకుని తినేయచ్చు. ఓకే, ఇదిగో చూడండి, మొత్తం ఏ ముళ్ళు అనేది లేదు. దీన్ని ఇలా ఎలాగ నోట్లో పెట్టుకుని తినేయచ్చు. ఎంత బాగా ఉడికిందండి ముక్క, తింటుంటే కమ్మగా ఉంది. పులుపు ఉప్పు కారంలో ఉడికింది కదండి, అంత రుచి వస్తుంది దీనికి. చూసారండి ఎలా ఉడికిందో, చక్కగా ఇలా పట్టుకుంటేనే చిదిగిపోతుంది ముక్క.
అబ్బా, మట్టగిడసలు తెచ్చుకుని శుభ్రంగా రుద్దుకొని చేసుకుని కడుక్కొని ఉప్పేసి ఈ మసాలాలన్నీ అంటే ఉప్పు కారం పులుపు అన్నీ వేసుకుని బాగా కలుపుకొని పొయ్యి మీద పెట్టి ఉడకపెట్టుకునేసరికి నేను చాలా అలసిపోయానండి. కానీ ఈ పులుసు దింపిన తర్వాత అన్నంలో కలుపుకొని ముక్క కలుపుకొని తింటే ఆ అలసటంతా పట్టండి. ఎందుకో తెలుసా, అంత రుచిగా ఉందన్నమాట. మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye.